ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో వాస్తు క్లాసుల్లోని పదవిభాగం గురించి, అందులోని శతపద వాస్తు గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నా. అయితే వాస్తుశాస్త్రంలో ఈ పదవిభాగాల్లో మూడింటి గురించి ప్రత్యేకంగా తెలియజేయబడింది. ఏవేవి అంటే చతుషష్టి పదవాస్తు, ఏకాశీతి పదవాస్తు, శతపద వాస్తు. అయితే ఈ మూడింటి ఉపయోగం ఎక్కువగా ఉంటుందని గ్రహించి వీటి గురించి తెలియజేయడం అన్నది జరిగింది. అయితే శతపద వాస్తు అంటే ఏంటి అంటే స్థలంను వంద భాగాలుగా విభజించుకొని ఉపయోగించుకునేటటువంటి పద్ధతి. అయితే ఈ శతపద వాస్తు దేనికి ఉపయోగిస్తారు అని చెప్పనేసి అంటే ఇది వచ్చేసి మండప నిర్మాణాలకు ఉపయోగిస్తారు. అయితే ఇందులో అడ్డం పదకొండు రేఖలు, నిలువు పదకొండు రేఖలు గీస్తే మనకు స్థలం అన్నది వంద భాగాలుగా రావడం అన్నది జరుగుతుంది. అయితే దీని గురించి వివరంగా ఈ వీడియోలో తెలియజేస్తున్నా. ఈ శతపద వాస్తు విభాగం విన్యాసం ఎట్లా చేయాలి, దేవతల నిర్ణయం ఎలా చెప్పిండ్రు, ఈ విషయాలు తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా శతపద వాస్తులో మర్మస్థానాలను, మహామర్మస్థానాలను వీటిని ఎట్లా తీసుకోవాలి, ఈ విషయం కూడా తెలియజేస్తా. అయితే స్థలం యొక్క నిలువు పదకొండు రేఖలు ఉండాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. అదేవిధంగా అడ్డంలో కూడా పదకొండు రేఖలు ఉండాలి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. అయితే ఇట్లా పదకొండు నిలువు రేఖలు పదకొండు అడ్డం రేఖలు తీసుకుంటే వంద భాగాలుగా విభజించినట్లు అవుతుంది. అయితే స్థలంకు ఉన్నటువంటి కొలతలను బట్టి సమభాగాలుగా తీసుకోవాలి. ఉదాహరణ, పొడవు వెడల్పులు ఒక స్థలం వంద ఫీట్లు వంద ఫీట్లు ఉంది అనుకుంటే ఒక్కొక్క భాగానికి మనకి ఎంత వస్తుంది అంటే పది భాగాలు అవుతాయి కాబట్టి పది పది ఫీట్లు వస్తుంది. అది ఎలాగంటే లోపలి వచ్చేసి మనకు పది భాగాలే అవుతాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. అదేవిధంగా ఇట్లా తీసుకున్నా కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఈ విధంగా మనకు వంద భాగాలు కావడం అనేది జరుగుతుంది. ఇట్లా విభజించి ఉపయోగించుకునే పద్ధతినే శతపథ వాస్తుగా తెలియజేసిండ్రు. అయితే ఇందులో మనకు బ్రహ్మస్థానం వచ్చేసి ఈ మధ్యలో ఉండేటటువంటి పదహారు పదాలని బ్రహ్మస్థానంగా చెప్పిండ్రు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు. ఇవి బ్రహ్మస్థానాలు. అయితే బ్రహ్మస్థానం పోను మిగతా స్థానాలలో దైవస్థానం ఏది, మానుష స్థానం ఏది, పిశాచ స్థానం ఏది, ఈ విధంగా మిగతా స్థలాన్ని మొత్తం మూడు భాగాలుగా తీసుకోవాలి. అయితే బ్రహ్మస్థానంకు పక్కన ఉన్నది వచ్చేసి ఇది వచ్చేసి దేవస్థానం. అదేవిధంగా ఆ తర్వాత మానుష స్థానం, ఇది వచ్చేసి పిశాచ స్థానం. అయితే ఈ దేవస్థానం వచ్చేసి మొదటి ఆవృత్తి, అదేవిధంగా మానుష స్థానం వచ్చేసి రెండవ ఆవృత్తి, పిశాచ స్థానం వచ్చేసి మూడవ ఆవృత్తి. అయితే ఈ విధంగా విన్యాసం చేసుకొని ఇందులో నిర్మాణం ఎక్కడ చేయాలి ఎక్కడ చేయకూడదు అంటే మధ్యలో ఉన్నటువంటి బ్రహ్మస్థానం చెప్పిన పదహారు పదాలలో నిర్మాణం చేయకూడదు, ఖాళీగా ఉండాలి. అదేవిధంగా చివరి పదం ఏదైతే పిశాచ స్థలం ఉందో దాన్ని కూడా వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసి దైవ మానుష ఈ రెండు స్థానాలలో నిర్మాణం చేసుకోవడం మంచిది అనేది వాస్తుశాస్త్రంలో తెలియజేసిండ్రు. అయితే ఈ పద్ధతి ప్రకారం మర్మస్థానాలను ఎట్లా తీసుకోవాలి? అయితే ఈ శతపథ వాస్తులో మర్మస్థాన నిర్ణయం ఎలా తీసుకోవాలి అంటే అడ్డం పదకొండు రేఖల్ని, అదేవిధంగా నిలువు పదకొండు రేఖల్ని గీసుకోవాలి. బ్రహ్మస్థానం వచ్చేసి ఈ స్థానం బ్రహ్మస్థానం. అయితే ఈ బ్రహ్మస్థానం నాలుగు మూలలకి పాయింట్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా నాలుగు దిక్కులకి బ్రహ్మస్థానం ఎదురుగా ఉన్నటువంటి ఈ పాయింట్స్ లో మార్క్ చేసుకోవాలి. రెండు డయాగ్నల్స్ అంటే కోణరేఖల్ని గీసుకోవాలి. అదేవిధంగా ఈ పాయింట్స్ ను కలపాలి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఇది మొత్తం బ్రహ్మస్థానం. ఈ బ్రహ్మస్థానం చుట్టూ ఉండేటటువంటిది దైవస్థానం. అదేవిధంగా ఈ చుట్టూ ఉండేటటువంటిది మానుష స్థానం. ఈ మొత్తం బయటి స్థితి పిశాచ స్థానం. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాడులు లేదా రజ్జువులు, ఈ నిలువు రేఖలు అడ్డం రేఖలు వచ్చేసి నాడులు, ఈ కోనరేఖలు వచ్చేసి రజ్జువులు. అయితే ఈ నాడీ రజ్జువుల కలయిక ఎక్కడ ఏర్పడినా కూడా అది శక్తినిచ్చేటటువంటి పాయింట్. అంటే ఆ నాడీ రజ్జుల కలయిక అనేది శక్తినిచ్చేటటువంటి పాయింట్. అదేవిధంగా నాడుల కలయిక కూడా శక్తినిచ్చేటటువంటి పాయింట్స్ ఈ స్థానాల్లో. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఏంటిది? వాస్తు పురుషుని శరీర అవయవాలు.
ఇంతకు ముందు వాస్తు పురుషుని క్లాస్ వీడియోలో శరీర అవయవాలు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యమైనటువంటి శరీర అవయవాలు ఏవి? తల, ముఖము, గొంతు, అదేవిధంగా హృదయము, నాభి, స్తనాలు. సో ఈ స్థానాలలో ఈ నాడీ రజ్జువుల కలయిక కానీ లేదా నాడుల కలయిక కానీ సంభవించే దగ్గర అక్కడ పిల్లర్స్ కానీ లేదు బీమ్లు కానీ గోడలు కానీ ద్వారాలు కానీ కిటికీలు కానీ వెంటిలేటర్స్ కానీ ఇలాంటివి ఏవొచ్చినా కూడా ఆ స్థానానికి శక్తి తగ్గి నిర్మాణం శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది అనేది దీని యొక్క అర్థం. అయితే ఆ ప్రమాణం యొక్క పరిధి గురించి పదవిన్యాసంకు సంబంధించిన వాస్తు క్లాస్ వీడియోలో తెలియజేయడం జరిగింది. ఏంటి రజ్జువుల యొక్క ప్రమాణం ఎంత, నాడుల యొక్క ప్రమాణం ఎంత, మహామర్మ స్థానాల యొక్క ప్రమాణం ఎంత, మర్మస్థానాల యొక్క ప్రమాణం ఎంత అంటే వీటి గురించి తెలియజేయడం జరిగింది. అది చూడండి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ గా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఈ నాడీ రజ్జువుల కలయిక కానీ నాడుల కలయిక కానీ ఎక్కడ సంభవించకూడదు? వాస్తు పురుషుని శరీరం ముఖ్యమైన అవయవాల దగ్గర గనక పిల్లర్లు, బీమ్లు, అదేవిధంగా గోడలు, ద్వారాలు, కిటికీలు, వెంటిలేటర్స్ లాంటివి రాకుండా నిర్మాణం చేసుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది అని చెప్పనేసి వాస్తుశాస్త్రంలో తెలియజేసిండ్రు. అదేవిధంగా వాస్తు దేవతలు వచ్చేసి నలభై ఐదు దేవతలు అని చెప్పిండ్రు. వాటిలో బాహ్య దేవతలు ముప్పై రెండు. ఆ బాహ్య దేవతలు ఎందుకు ఉపయోగపడతారు అంటే ప్రవేశానికి చెప్పిండ్రు. ఎట్లా? ఉదాహరణ తూర్పు దిక్కు గనక తీసుకుంటే జయంత ఇంద్ర దేవతా స్థానంలో ప్రవేశం తీసుకున్నట్లయితే, అంటే జయంత స్థానంలో గాని లేదా ఇంద్ర స్థానంలో గాని ప్రవేశం తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయని. అదేవిధంగా దక్షిణ దిక్కులో గనక తీసుకుంటే గృహక్షిత స్థానంలో మంచి ఫలితం ఉంటుందని. అదేవిధంగా పడమర దిక్కు గనక తీసుకున్నట్లయితే సుగ్రీవ లేదా పుష్పదంత ఈ రెండు స్థానాలలో మంచి ఫలితం ఉంటుందని. అదేవిధంగా ఉత్తర దిక్కు గనక తీసుకుంటే ముఖ్య, అదేవిధంగా బల్లాట, సోమ ఈ మూడు స్థానాలలో ఎక్కడ ద్వారం తీసుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుందని బాహ్య దేవతల గురించి తెలియజేసిండ్రు. అయితే ఆ పదదేవతలను ఎట్లా చెప్పిండ్రు అనే విషయం గురించి తెలియజేస్తా. అయితే ఒక స్థలంలో దేవతా స్థానాలను ఎట్లా తీసుకోవాలి? పద విభాగంలో రెండు పద్ధతులు ఉంటవి. మొదలు ఖాళీ స్థలంకు పిశాచ స్థలంను వదిలిపెట్టేటందుకు ఒక పద్ధతి, నిర్మాణం చేసే ప్రదేశంలో కూడా మళ్ళా అదే విధంగా పద విభాగ పద్ధతిని, దేవతా విధానాన్ని తీసుకోవాలి. అయితే ఇది ఈస్ట్ అంటే తూర్పు, ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, ఇది వచ్చేసి సౌత్ అంటే దక్షిణం, ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ అంటే నైరుతి, ఇది వచ్చేసి వెస్ట్ అంటే పడమర, ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం, ఇది వచ్చేసి నార్త్ అంటే ఉత్తరం, ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం. మధ్యలో పదహారు స్థానాలు ఇంతకుముందు చెప్పుకున్నట్లే. ఈ పదహారు పద విభాగాలు ఏవైతే ఉన్నాయో ఇవి బ్రహ్మస్థానం. అదేవిధంగా బ్రహ్మకు తూర్పు వైపులో ఉన్నవి. ఇవి ఎనిమిది స్థానాలు. బ్రహ్మకు తూర్పు భాగంలో ఉన్నవి ఇవి ఆర్యమ స్థానం. అదేవిధంగా ఈ ఎనిమిది పద్ధతి ప్రకారమే ఇక్కడ కూడా ఎనిమిది పదాలు వచ్చేసి వివస్వాన్ దక్షిణ దిక్కుకు, పడమర దిక్కుకు మిత్ర, ఉత్తర దిక్కుకు భూధర లేదా పృథ్వీధర. సో ఉత్తర దిక్కుకు అయితే మనకు ఈ దేవతలను వచ్చేసి ఈ నాలుగు పదాలలో ఈ భాగం వచ్చేసి ఈ శతపథ వాస్తులో ఆపహ స్థానానికి, అదేవిధంగా ఈ భాగం వచ్చేసి ఆపవత్స స్థానానికి చెప్పిండ్రు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి ఈ స్థానం సావిత్రకు చెప్పిండ్రు, ఇది వచ్చేసి సవితకు చెప్పిండ్రు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఈ స్థానం ఇంద్రకు, ఈ స్థానం జయకు చెప్పిండ్రు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఈ స్థానం రుద్రకు చెప్పిండ్రు, ఈ స్థానం వచ్చేసి రుద్ర జయకు చెప్పిండ్రు. ఈ విధంగా మనకు ఈ లోపల దేవతల గురించి తెలియజేసిండ్రు. అదేవిధంగా ఈ బాహ్య స్థితిలోకి వచ్చేసి ముప్పై రెండు దేవతలే, శతపథ వాస్తులో తీసుకున్న ముప్పై రెండు దేవతలే, ఏకాశీతి పదంలో తీసుకున్న ముప్పై రెండు దేవతలే, అదేవిధంగా చతుషష్టి పదంలో తీసుకున్నా కూడా ముప్పై రెండు దేవతలే. సో ఆ దేవతలను ఎట్లా చెప్పిండ్రు అనేది తెలియజేస్తా. ఇందులోకి వచ్చేసరికి ఈ బ్రహ్మస్థానం నుంచి ఇక్కడ జయంత స్థానం చెప్పిండ్రు. ఇక్కడ ఎట్లా చెప్పిండ్రు అంటే ఈ స్థానం సిఖికి చెప్పిండ్రు, అదే విధంగా ఈ స్థానం కూడా సిఖికే చెప్పిండ్రు. ఈ స్థానం పర్జన్య స్థానం, ఇది వచ్చేసి ఇంద్ర, ఇది వచ్చేసి ఆదిత్య, ఇది వచ్చేసి సత్య, ఇది వచ్చేసి వృష, ఇది వచ్చేసి ఆకాశ. అదేవిధంగా ఇందులో ఇక్కడ సగం వచ్చేసి ఆకాశ, ఈ విధంగా చెప్పిండ్రు. అయితే ఇది మళ్ళీ ఈ సగం వచ్చేసి అనిల, అదేవిధంగా ఈ స్థానం అనిల, పూష, ఈ స్థానం వితత, ఈ స్థానం గృహక్షిత, ఈ స్థానం యమ, ఈ స్థానం గంధర్వ, ఇది వచ్చేసి భృంగరాజ, ఈ స్థానం మృగ. అదేవిధంగా ఇందులో సగం ఇక్కడ వచ్చేసి మృగ, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి పితృగణ, సేమ్ ఈ పక్క స్థానం కూడా వచ్చేసి పితృగణ, ఇక్కడ వచ్చేసి దవారిక, ఇది వచ్చేసి సుగ్రీవ, ఇది వచ్చేసి పుష్పదంత, ఇది వచ్చేసి వరుణ. ఈ స్థానం వచ్చేసి అసుర, ఇది వచ్చేసి శోష, ఇది వచ్చేసి పాపయక్ష. ఇందులో సగం పాపయక్ష. ఇది వచ్చేసి రోగ, ఇది కూడా రోగ. ఇది వచ్చేసి నాగ, ఇది వచ్చేసి ముఖ్య, ఇది వచ్చేసి పల్లాట, ఇది వచ్చేసి సోమ. ఈ స్థానం వచ్చేసి భుజగ, ఇది వచ్చేసి అదితి, ఇది వచ్చేసి దితి. అదేవిధంగా ఈ స్థానంలో ఈ భాగం వచ్చేసి దితి. ఈ విధంగా శతపథ వాస్తులో దేవతల యొక్క పదవి భాగం గురించి తెలియజేసిండ్రు. అయితే ఇందులో మీకు వివిధ గ్రంథాలలో కొన్ని పేర్లు భేదంతో తెలియడం అన్నది జరుగుతుంది. అయితే ఈ పదవి భాగంలో మనం దేనికి నిర్మాణం చేసుకోవాలన్నా కూడా ఈ పద్ధతి ప్రకారం దేనికోసం అయితే మనం నిర్మాణం చేస్తున్నామో ఆ విధంగా స్థలంను విభాగించుకొని ఈ పదసూత్రాల ప్రకారం గనక ప్లాన్ చేసుకొని నిర్మాణం చేసుకున్నట్లయితే చాలా మంచిది. అయితే ఇవి స్థలం పెద్దగా ఉన్నప్పుడే ఈ సూత్రాలు ఇంప్లిమెంటేషన్ చేసేటందుకు వీలవుతుంది. అట్లా కాకుండా చిన్న స్థలాలు ఉన్నప్పుడు ఈ సూత్రాలు వీలు కాదు. అప్పుడు వాస్తుశాస్త్రంలో కొన్ని విశేష సూత్రాలు కూడా ఉన్నవి. వాటిని తీసుకొని దోషం కలగకుండా గనక నిర్మాణం చేసుకున్నట్లయితే అట్టి గృహం మంచి ఫలితాలు ఇచ్చేటందుకు అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.